కాపాడడానికి అందరూ ఆ క్లాత్ సంచులు వాడండి. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల పర్యావరణం కొంచెం ఇది ఇప్పుడు శ్రీకాకుళంలో ఆ, మనకి arasavalli Suryanarayana స్వామి పండుగలు కూడా ఉన్నాయి. ఎక్కువ మంది సంఖ్యలో పాల్గొంటారు కాబట్టి ప్రతి స్వచ్ఛంద సంస్థలు కూడా ఆ, ఈ క్లాత్ సంచులు వాడాలని అందరినీ విజ్ఞప్తి.
ఎమ్మెల్యే గొండు శంకర్ గారు రథసప్తమి సందర్భంగా అలాగే మన మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని కలిపి నిర్వహిస్తున్న ఆ, ఆ, రథసప్తమి మహోత్సవంలో భాగంగా చాలా మంది వేలాది లక్షలాది మంది జనాలు ఆ, ఈ రథసప్తమి వేడుకల్లో పాల్గొని ఉన్నారు. కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా డస్ట్ ఏదైతే చె- చెత్త పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో వారన్నీ కూడా మీరు ప్లాస్టిక్ సంచులు కాకుండా నార్మల్ ఎకో ఫ్రెండ్లీ సంచులు ఏవైతే ఉన్నాయో వాటిలోని ఉపయోగించాలని సో ప్రజలందరికీ మా జీఈఓ ఆర్గనైజేషన్ తరఫున మరియు మదర్స్ లవ్ ఫౌండేషన్ తరఫున వేడుకుంటున్నాం. సో దయచేసి అందరూ కూడా ఆ, గుడ్డ సంచులను ఉపయోగించండి.
హలో.
సో దానివల్ల పర్యావరణానికి ఎలాంటి హానికరమైన ఆ, జరగదు అని చెప్పేసి ఒకసారి మేము అందరూ కూడా వేడుకుంటున్నామని తెలియజేస్తాం.
బా, ఎక్కడున్నావు? డ్యూటీయా? బయట? డ్యూటీలో ఉన్నావా?
Thank you.
అవునా సార్.